శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది? అయితే ప్రత్యేకంగా ప్రతి ఒక్క గ్రహానికి విశేషమైనటువంటి లక్షణాలు ఉంటాయి, విశేషమైనటువంటి కొన్ని సందర్భాలు ఎదుర్కొంటారు. అలాంటివన్నీ కూడా ఎలా జరగబోతున్నాయి, వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఎలా మనం ప్రశాంతతను పొందుతాం అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి అంటేనే మనకు అక్కడ కనిపించేటువంటి సింబల్ ఏంటి అంటే ఆడ మగ. దీనిని కొంతమంది మైథునము అని అంటారు, మరి కొంతమంది సృష్టి యొక్క మూలము అని కూడా అంటారు. అయితే ఈ యొక్క మిథున రాశిలో గురువు ఎప్పుడైతే సంచారం చేస్తూ ఉన్నాడో, వాస్తవంగా గురుగ్రహం ఇక్కడ ఉండడం అనేటువంటిది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రిజల్ట్ ఇచ్చేటువంటిది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం అనేటువంటిది సంచారంలో భాగంగా మిథున రాశిలో ప్రవేశించినప్పుడు శారీరకమైనటువంటి దృఢత్వము, శారీరకమైనటువంటి బాధ, శారీరకమైనటువంటి ఆలోచన విధానములో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అంటే ముఖ్యంగా చెప్పాలి అని అంటే గురు అనేటువంటి వాడు ఆలోచన విధానానికి, మనం చేసే పనికి, మన యొక్క డిసిప్లినిటీకి, ఒకవేళ గతంలో మనం ఏదన్నా గనక తప్పులు చేసి, అంటే శారీరకమైనటువంటి శ్రద్ధ లేకుండా, మనం టైంకి తినకుండా, టైంకి నిద్రపోకుండా ఉంటే పనులన్నీ పక్కకు పెట్టి భోజనము, నిద్ర అనేటువంటి దాన్ని ముఖ్యంగా చూసుకుంటే ఆరోగ్యం బాగుంటుందని ఆలోచనలు తెప్పిస్తాడు. అలాగే తృతీయ స్థానం నందు శుక్రుడు కేతుగ్రహ సంచారం, థర్డ్ హౌస్ కమ్యూనిటీ రిలేటెడ్, మీ అన్నదమ్ములు అక్క చెల్లెల నుండి ఏవైనా సరే మీకు కమ్యూనికేషన్ రిలేటెడ్ విషయంలో కానీ, అలాగే భార్యాభర్తల మధ్యలో, లేకుంటే మీ భార్య తరపు అక్క చెల్లెల అన్నదమ్ముళ్ళ మధ్యలో ఉన్నటువంటి కమ్యూనికేషన్ ఇష్యూస్లో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. అలాగే కేతు గ్రహం బాగున్న కారణం చేత మీ మధ్యలో మీ యొక్క అన్నదమ్ములు, మీ భార్య వాళ్ళ యొక్క అన్నదమ్ములు, మీ భర్తను వాళ్ళ యొక్క అన్నదమ్ముల మధ్యలో ఉన్న ట్రాన్సాక్షన్ రిలేటెడ్ ఇష్యూస్లో, అకౌంటింగ్ విషయంలో అన్ని కూడా క్లీన్ చిట్గా ఉంటుంది. అంటే వద్దు, అన్ని క్లియర్ చేసుకుందాం, మన మన వాళ్ళతో అప్పులు ఉండొద్దు, మన ఇంటి వారితో ఇబ్బందులు ఉండొద్దు అని అన్ని క్లియర్ చేసుకునేటువంటి ధోరణితో వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క నాలుగవ స్థానంలో ఎప్పుడైతే సూర్యగ్రహ సంచారం చేస్తూ ఉందో మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. పంచమ స్థానంలో బుధుడు మరియు కుజగ్రహ సంచారం ఉన్న కారణం చేత పంచమ స్థానం అంటేనే రిలేషన్ రిలేటెడ్ ఇష్యూస్. చాలామంది మంచి రిలేషన్లో ఉంటారు అని అంటే, ఉదాహరణకు వివాహం కాని అమ్మాయో అబ్బాయో ఒక మంచి ఫ్రెండ్స్తో ఉంటారు. అది తర్వాత తర్వాతి కాలంలో వివాహానికి దారి తీయొచ్చు, అలాగే స్నేహితులుగా కూడా ఉండొచ్చు. పెళ్ళైనటువంటి వాళ్ళకు కూడా మంచి రిలేషన్షిప్ ఏర్పడుతుంది అన్నాం అనుకోండి, అది నెగిటివ్గానే ఆలోచించకండి. మంచి రిలేషన్ అది ఎక్కడి దాకన్నా మూవ్ అవ్వచ్చు, కాబట్టి దాన్ని నెగిటివ్గా ఆలోచించకండి. రిలేషన్షిప్ is relationship అంతే. అయితే ఇక్కడ కుజుడు బాలేని కారణం చేత ఏవైనా సరే ఆరోగ్యపరమైనటువంటి విషయంలో కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్లో ప్రాబ్లం రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. వ్యాపార సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. మీకున్నటువంటి ఫ్రెండ్స్, రిలేషన్షిప్స్, మీకున్నటువంటి సర్కిల్ మీకు కొంతవరకు సహాయం చేసేదానికి ఏర్పడుతుంది. అలాగే మిథున రాశిలో ఉన్నటువంటి వారికి దశమ స్థానమునందు శనిగ్రహ సంచారం. ఈ యొక్క శని ఎప్పుడైతే పదవ ఇంట సంచారం చేస్తూ ఉంటాడో వచ్చేటువంటి లాభాన్ని ఇబ్బందిగా ఇస్తాడు. శని అంటేనే లేజినెస్. కొంతమందిని చూస్తే ఎలా అంటే, మనకు డబ్బులు ఇవ్వాలి, మన డబ్బులు మనకిమ్మని చెప్పి ఎవరో ఇచ్చారు, ఆయన మనకి ఇవ్వాలి, ఇవ్వడు, ఇద్దాంలే చిన్నగిద్దాం, కొంచెం రేపిద్దాం, ఇవాళ ఎలా ఇస్తాం, శుక్రవారం కదా, ఆయన డబ్బులు కానివి శుక్రవారం ఏంటి మంగళవారం ఏంటి. వాళ్ళ ఆలోచన ఏంటంటే వాళ్ళ దగ్గరకు ఒకసారి డబ్బు వచ్చిందా తొందరగా ఇవ్వరు. కాబట్టి మీకొచ్చే లాభము, మీకొచ్చే ప్రాఫిట్, న్యాయంగా మీకు రావాల్సిన డబ్బే ఒక వ్యక్తి వల్ల తనకున్న బద్ధకమో, తనకున్న సెంటిమెంట్ వల్లనో, తనకున్నటువంటి లేజినెస్ వల్లనో స్ట్రక్ అయిపోతుంది. ఈ శని లాభస్థానంలో ఉంటే అలాంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అర్థమైంది క్లియర్గా ఏం జరుగుతుందో. సేమ్ చూడండి, నైన్త్ హౌస్లో రాహు ఉన్నాడు అనుకోండి, తొమ్మిదో స్థానం మిమ్మల్ని లాభం లేకున్నా కానీ బిజీ చేస్తుంది. ఉదాహరణకు కొంతమందిని నేను అబ్జర్వ్ చేశా, అదే చెబుతున్నాను. వాళ్ళకు ఎటువంటి లాభము ఉండదు, తనకున్న టాలెంట్ని నలుగురికి పంచాలి అని పాపం నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన యోగా చేస్తాడు, మంచిగా యోగా నేర్పిస్తాడు కూడా. అయితే బీద వాళ్ళకి చెప్పాలి అని పొద్దున్నే నాలుగున్నర ఐదు గంటలకి ఒక పార్క్లో చెబుతూ ఉన్నాడు. దురదృష్టవశాత్తు మొన్న పడ్డ వర్షాల్లో కాలు జారి కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. పుణ్యానికి పోతే పాము కరిచిందని ఆయన వెళ్ళింది దేనికి? మంచి చేయడానికి. కనుక ఆయన ఆయనకి ఏమి ఎదురైంది? చెడు ఎదురైంది. ఈ తొమ్మిదవ ఇంట కనుక రాహు ఉంటే అదే జరుగుతుంది. ఎందుకంటే దూర ప్రాంతాలు ప్రయాణం చేయాలి. లాభం ఏంటయ్యా? సేవా దృక్పథం. సరే, ఓకే. వెళ్ళినటువంటి వాళ్ళకి ఏం జరిగింది? మంచి జరిగిందా? ఎవరన్నా మనిషి ఇబ్బంది పెట్టాడా? లేదు, అజాగ్రత్త వల్ల జరిగింది.
దానివల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి అయ్యో మా కోసం వచ్చి ఇంత చేశాడే పెద్ద ఆయన అనేటువంటి కన్సర్న్ ఉంది. డబ్బు పరంగా ఏమైనా లాభం ఉందా? ప్రతిదీ డబ్బుతో పోల్చొద్దు, అయినా సరే చెప్తున్నా. కాబట్టి అనవసరంగా మనం మంచి చేయాలని వెళ్ళి కూడా ఇబ్బందుల్లో పడేటువంటి పరిస్థితులు ఈ యొక్క రాహు కల్పిస్తాడు. ఓవరాల్గా మిథున రాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ఇలా జరగబోతుంది. సో ఏం చేయాలంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు నేను ఛార్జ్ చేస్తాను. ఎందుకు అని అంటే మూడు గంటల టైం పడుతుంది, డెబ్బై పేజీల జాతకం మీకు అందించాలి, మీతో మాట్లాడాలి దాని తర్వాతకి. అలాగే జాతకంతో పాటు మీకు ఒక జ్వాలాముఖి మాల కూడా ఇస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా నేను ఇంత డబ్బు కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ దీపారాధన చేస్తే మంచిదనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా గోచార రీత్యా మనకు అన్ని విషయాలు కూడా అంటే గ్రహ సంచారాన్ని బట్టి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఒక రెండు మంత్రాలు ప్రతి నెల మీ దాకా నేను ఒక రెండు మంత్రాలు తీసుకొచ్చి దాన్ని సాధన చేయమని చెప్తున్నాను. దాన్ని మీరు జపతీర్థంగా ఎలా మార్చుకోవాలో చెబుతున్నాను. ఈ నెల ప్రత్యేకంగా ఉన్నటువంటి కాలం మార్పులు జరిగిన కారణం చేత, వర్షాలు అధికంగా ఉన్న చేత చాలా మందికి ఆరోగ్య సమస్యలు, అంటే చిన్న పిల్లలకి వృద్ధులకి ఏదైనా అయితే మన ఇంట్లో అందరం కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి వీలైనంత వరకు మనం అంటే తట్టుకుంటాం, వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వీలైనంత వరకు ఈ మంత్రం పైన ఉన్న మంత్రాన్ని నిత్యము పదకొండు మార్లు చదవడం వల్ల చాలా మంచిది. ధన్వంతరి మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ధన్వంతరి అమృత కలశం పట్టుకొని విశేషంగా మనకున్నటువంటి కష్టములని కడతీర్చేటువంటి వాడు. నిత్యము కూడా ఈ యొక్క మంత్రం మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం కానీ డిస్ప్లే చేయడం కానీ ఛానల్ వాళ్ళు చేస్తారు. మరొకసారి చూడండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఈ మంత్రాన్ని నిత్యం పదకొండు మార్లు చదివితే ఆరోగ్య సమస్యలు ఎవరికున్నా తీరుతాయి. ఇవి కాకుండా ఇంకేమిటండి ప్రాబ్లమ్స్ ఉన్నవి మనకు? ఏమిటంటే ధనం, సంపద పెరగట్లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు రావట్లేదు. గతంలో మనము కుబేర మంత్రం గురించి చెప్పాము. ఆ మంత్రానికి నియమం ఉంటుంది, ఉత్తరం వైపు తిరిగి కనురెప్పం కొట్టకుండా మూడు సార్లు చదవాలని. ఈ మంత్రానికి అదేం లేదు. ఇంకొక మంత్రం ఉంది, విశేషంగా రుణ బాధలు పోయి సంపద పెరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీ ఓం గణపతయే నమః. మరొకసారి మీ అందరి కోసం ఓం శ్రీం గం గృణహస్తయే గం శ్రీం ఓం గణపతయే నమః అన్న మంత్రాన్ని నిత్యము కూడా నూట ఎనిమిది సార్లు చదవండి. అంటే డబ్బులు కావాలి కాబట్టి శ్రద్ధగా నూట ఎనిమిది సార్లు చదవండి, ఖచ్చితంగా మీకు ధనం చేకూరుతుంది. ఇంకా చాలామంది కొన్ని సమస్యలకు జాతకం మొత్తానికి డబ్బులు కట్టించాలా మేము అని అడుగుతున్నారు. కొన్ని సమస్యలు ఎలా ఉన్నాయంటే, భర్త వేరే ఎవరి మాయలోనో పడి ఇబ్బంది పడుతున్నాడండి, లేదు భర్త ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరో అతనికి ఏదో మాయ చేశారు, ఇబ్బంది పడు పెడుతున్నారు, అన్ని వాళ్ళ మాటలు విని మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. లేదు తన భార్య తన తన తల్లిదండ్రుల మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్న వాళ్ళు కొంతమంది. వీళ్ళందరి కోసం ప్రత్యేకంగా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము ఏమిటి అనేది కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఒక రకంగా ఒక వాళ్ళు మీకు మంచి పద్ధతిలో వశమయ్యేటువంటి మంత్రం, వశీకరణ మంత్రం. ఆ మంత్రానికి కాను ఇంత రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం ఉండదు, సాధారణమైనటువంటి ఛార్జ్ చేసుకుంటాను. అవి తీసుకొని మీకు ఆ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రం నిత్యము కూడా ఎవరి గురించి అయితే మీరు తపిస్తూ ఉన్నారో, ఎవరి గురించి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో వాళ్ళ కోసం మీరు ఆ మంత్రాన్ని పఠనం చేయండి, ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళ గురించి ఇప్పటివరకు మనం చెప్పాం. దయచేసి అందరూ ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కాస్త మీరు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. లైక్ చేయట్లేదు, వీడియో కంటెంట్ బాగుంది కదా అని చెప్పి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇవి చేయడం వల్ల ఏంటంటే మాలాంటి వాళ్ళకి, ఛానల్ వాళ్ళు నడుపుతున్నటువంటి ఛానల్ వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది కానీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే కొంతమందికి షేర్ చేయండి. ప్రత్యేకమైన ఇబ్బందులతో ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరైనా భర్త భార్య వాళ్ళు వాళ్ళ మాట వినకుండా అనవసరంగా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ వల్ల వేరే వాళ్ళ వైపు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దాకా రావాలి అంటే ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్తాను, దాని గురించి కాల్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.